హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రాజ్మా కర్రీ చేస్తున్నా నేను. ఇగో రాజ్మా కర్రీ, రాజ్మాలు నానబెట్టుకున్నా. నైటే ఒక గిన్నెలో పోసుకొని నానబెట్టుకోవాలి. పొద్దునైతే డైరెక్ట్ వేస్తారట కానీ కుక్కర్లో ఉడకాయండి. ఇట్లా నైట్ నానబెట్టి పెట్టుకున్నా నేను. కడిగి ఒక రెండు రెండు సార్లు కడిగేసి నానబెట్టి పెట్టుకున్నా. ఇగో నాన్నే చూడండి, ఇట్లా కడిగేసి నైట్ నానబెట్టేసి పొద్దున పొద్దున టకలు ఇట్లా అయిపోయినాయి మంచిగా రాజ్మా. నానినప్పుడే సగం ఉడుకుతాయండి ఇవి, తొందరగా ఉడికిపోతాయి. మంచిగా సగం ఉడికినట్టు అవుతాయి నానబెట్టుకుంటే. మళ్ళీ మంచి వాటర్ పోసేసి ఉడకబెట్టుకోవాలండి ఇవి. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి కుక్కర్లో వేసి ఉడకబెట్టేసిన నేను. రాజ్మా కర్రీకి కావాల్సినవి ఉల్లిగడ్డలు, టమాటాలు టమాటాలు ఒక నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి మిక్సీకి వేసుకోవాలి. ఇవి జ్యూస్ చేసి పోయాలన్నట్టు టమాటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టిన పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి, చిన్న కట్ చేయాలని ఏం లేదు. మిక్సీలో వేస్తాం కదా ఇది. ఇవి కట్ చేసి పెట్టి మిక్సీకి వేసుకున్నా. ఇక ఉల్లిగడ్డలు ఒక మూడు నాలుగు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. కట్ చేసేసి డైరెక్ట్ మిక్సీకి వేయవచ్చు కట్ చేసి, కానీ నేను సన్నగా కట్ చేసి అట్లనే కర్రీ లెక్క వండేసిన అన్నట్టు. ఇక ఉల్లిగడ్డలన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ముట్టించి కడాయి పెట్టుకున్న. మట్టి కడాయిలోనే చేస్తున్నా అండి నేను, మట్టి దాంట్లోనే, అన్ని మట్టి పాత్రలలోనే. ఇగో రెండు స్పూన్ల ఆయిల్ పోసిన. కడాయి వేడైనాక ఇగో రెండు జీలకర్ర వేసుకోవాలి తాలింపు. ఇగో సాజీర గిట్ట వేసుకోవాలి. ఇలాచీలు రెండు, లవంగము, చెక్క, బిర్యానాకు ఇవన్నీ పోపుకి వేసుకున్నా. పోపుకి వేసుకొని కొంచెం గోలగానే ఉల్లిగడ్డ వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసుకొని ఉల్లిగడ్డ బాగా గోలాలండి. ఉల్లిగడ్డ బాగా గోలిన తర్వాత కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ అన్నీ వేసుకోవాలండి. ఇంట్లో కొంచెం గోలినాక అల్లం ఎల్లిగడ్డ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేస్తే తొందరగా ఉడికిపోతుంది అన్నట్టు ఉల్లిగడ్డ. సాల్ట్ వేస్తే కొంచెం నేను మళ్ళీ కర్రీలో కావాల్సినంత వేసుకోవాలి తర్వాత. ఇగో అల్లం ఎల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నా చూడండి. ఇవన్నీ గోలాలి. పసుపు ఇప్పుడే వేసుకోవాలి, పసుపు కూడా. ఉల్లిగడ్డ గోలినాక టమాటా మిక్స్కి వేసుకున్నది మనం వేసుకోవాలి ఇప్పుడు. ఆ ప్యూరీ ఉల్లిగడ్డ బాగా గోలాలనండి.
కారం గిట్ట అన్నీ వేసుకోవాలి. టమాటా వేసుకోవాలి ఫస్ట్, కారం తర్వాత నేను కారం అనబోతున్నా. ఈ టమాటా మిక్సీకి వేసుకున్నదండి ఇది. ఇగో మిక్సీకి వేసుకొని జ్యూస్ లాగా కావాలి అది. జ్యూస్ అయినాక ఈ ఉల్లిగడ్డ గోలినాక ఇందులో వేసేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇగో కారము అది కొంచెం ఉడికినట్టు కాగానే కారం వేసుకోవాలి. తగినంత కారము, సాల్టు, కర్రీకి కావాల్సినంత వేసుకోవాలండి కారం గిట్ట. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందు కొంచెం వేసిన కదా అని కొంచెము తక్కువనే వేసిన, స్పూన్ నిండా గిట్ట వేయలేను. ఇది కలుపుకోవాలి. ఇది ఉడకాలనండి. ఉడికినాక రాజ్మా గిట్ట ఉడికిపోతాయి. కుక్కర్లో పెట్టినా కదా ఒక ఏడెనిమిది విజిల్లు పెట్టినా అండి ఆడికైనా కానీ, అవి నానిన అయినా సరే కానీ అట్లా పెట్టుకోవాలి. ఎక్కువ ఆరేడు విజిల్ అన్న పెట్టాలి కనీసం.
రాజ్మా ఉడికిపోయినాయి చూడండి, మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఉడికిన తర్వాత ఇందులో వేసుకోవాలి. నానబెట్టిన లేటే అవుతాయండి ఉడకడం అవి. ఇంకా డైరెక్ట్ అయితే ఉడకాలంటే చాలా కష్టం. ఇగో ఇది ఉడికిపోతుంది ఇప్పుడు. అన్నీ టమాటా జ్యూస్ పోసినాం కదా, అది ఉల్లిగడ్డ మంచిగా గోలినాక వేసుకోవాలి టమాటా జ్యూస్. ఇగో ఇప్పుడు ఉడికినవి రాజ్మా ఇంట్లోనే వేయాలి. ఆ సూపు గిట్ట ఇంట్లోనే వేయాలండి. ఉడికిన వాటర్ ఉంటుంది కదా, ఉడికిన తర్వాత వాటర్ గిట్ట అన్నీ ఇంట్లోనే వేసి కలపాలన్నట్టు. కలిపి మూత పెట్టుకోవాలి కొంచెం సేపు. ఉప్పు కారం అన్నీ దానికి పడతాయండి రాజ్మాకు. చాలా బాగుంటుంది రాజ్మా కర్రీ. హెల్త్కి కూడా చాలా మంచిదండి రాజ్మా. ఇట్లా చేసుకోవచ్చు మనము, వేరే టైప్ కూడా చేసుకోండి చేసుకోవచ్చండి. ఉడకబెట్టుకొని డైరెక్ట్ ఉడకబెట్టుకొని గిట్ట తినవచ్చండి అవి రాజ్మా. ఉల్లిగడ్డ, కొత్తిమీర, కారము, పచ్చిమిర్చి వేసి గిట్ట పోపుకు చేయొచ్చు అట్లా. చాలా బాగుంటాయి అవి గిట్ట. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నా చూడండి, ఉడుకుతున్నా కానీ కొంచెం సేపు ఉడికిపోయింది అనుకో, ఉడికిన తర్వాత ఇది వేసిన ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని దించేసుకోవాలి ఇక. చాలా బాగుంటుందండి కర్రీ ఇట్లా చేస్తే. రాజ్మా కర్రీ ఈజీ, అవి నానబెట్టుకుంటే చాలా ఈజీ అండి. రెడీ అయిపోతుంది రాజ్మా కర్రీ. చపాతీకి, జొన్న రొట్టెకు, పూరీకి అన్నిటికీ మంచిగా ఉంటుందండి. రైస్ గిట్ట బాగానే ఉంటుంది. రెడీ అయిపోయింది చూడండి రాజ్మా కర్రీ. మసాలా, గరం మసాలా పౌడర్ గిట్ట అన్నీ వేసేసిన. లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నా చూడండి. రెడీ అయిపోయింది ఇక రాజ్మా కర్రీ.
రెడీ అయిపోయింది. కసూరి మేతి వేయాలండి లాస్ట్లో, కొంచెం ఎక్కువ వేయొద్దు, కొంచెం వేసి నలిసి వేసేయాలి కసూరి మేతి. ఇగో ఇట్లా నలవాలండి, అరిచేతిలో వేసుకొని నలిసేసి సన్నగా చేసి వేసేయాలి అన్నట్టు. దించే ముంగట ఇది అయిపోయింది. ఇప్పుడు రాజ్మా కర్రీ ఇగో రెడీ అయిపోయింది చూడండి రాజ్మా కర్రీ. ఇప్పుడు అంతా అయిపోయింది చూడండి, ఇట్లా చిక్కగా అయిపోతుంది ఇప్పుడు. ఇగో రాజ్మా కర్రీ నేను రైస్ పెట్టుకొని తింటున్నా చూడండి. కర్రీలకు అన్నానికి రైస్ గిట్ట బాగానే ఉంది చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి రాజ్మా కర్రీ. హెల్త్కి గిట్ట ఎంతో మంచిదండి ఇది. చపాతీలకైనా కానీ బాగానే ఉంటుందండి ఇది. నేను అప్పుడప్పుడు ఇది ఒక రకమైన వెరైటీ వంటనండి ఇది గిట, ఇది ఒక వెరైటీ. ఎప్పుడు పప్పు సాంబారు కర్రీస్ కంటే ఇది ఒకసారి ఇట్లా చేసుకొని తినవచ్చు, బాగుంటుంది రాజ్మా కర్రీ. ఇక నేను తింటున్నా చూడండి ఇప్పుడు ఎంత బాగా అయిందో, చాలా బాగుంది రాజ్మా కర్రీ. రెడీ అయిపోయింది చూడండి రాజ్మా కర్రీ. చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది మళ్ళా రాజ్మా కర్రీ. ఇదిగో రెడీ అయిపోయింది చూడండి.